రాదు.
ये डाल के, हाँ, ऐसा ऐसा, बस, हो गया।
మెల్లమెల్ల కిందికి చెవులకెళ్ళి. నా తల్లి, నా బంగారమే, మా అమ్మని, మా అమ్మని, మా అమ్మని.
జై శ్రీరామ్.
స్వామి సర్వమంగళదాయకనే, శబరిగిరి వాసుడే. నాన్న, దారం కట్టాలి ఇది దగ్గర. పంచాద్రి వాసుడు. మా అమ్మని, మా అమ్మని, మా అమ్మని, మా అమ్మ. మెల్ల, మెల్ల, మెల్ల నాన్న, మెల్ల నాన్న. బంగారు తల్లి అమ్మ నువ్వు, నా అమ్మవే. पिल्लई जी.
हाँ जी.
देखे माँ.
हाँ.
ये माँ, ये गाय का रक्षा हम सब करना. ये माँ का रक्षा करे तो हम सब रक्षा हो सकता है. हाँ.
ఆనే కట్టు.
జిల్లేదు రామ్. అంకల్ రామన్న.
5 o'clock opening over.
Please slow go,
No, no. Allowed only 1 o'clock. 1 o'clock, 1 o'clock. You wait here. Not allowed. You have any permission, Devaswom Board?
No, no. We are coming by foot from Kashmir to Sabarimala.
This is the This is the custom here.
There is Goshala.
There's Goshala in the camp.
No, no.
No, no.
ये ऊपर गाय भी है.
No, there is permission. There is, you want a permission. You want a permission letter from the Travancore Devaswom Board. You think
Swami, it is coming by foot, Swami, with irumudi.
You wait here. 1 o'clock allowed to patients to Pamba. 1 o'clock, all patients, devotees allowed to Pamba.
Okay, okay, we'll see.
So there is temple. There is
వారి బాంధవనే, ఆపద్ బాంధవనే, స్వామియే.
స్వామి శరణం. కన్నెమూల మహాగణపతి భగవానే. గోమాత కన్నెమూల మహాగణపతి పంబా గణపతి దగ్గరకు వచ్చింది స్వామి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తూ ఈరోజు 169 రోజుల తర్వాత ఈ గోమాత ఇక్కడికి పంబా గణపతి వరకు వచ్చింది స్వామి. ఆ గోమాత శబరిమలకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప.
జై గోమాత.
శంకరాచార్యుల మఠం నుండి గణపతి హోమం నిర్వహించి అక్కడ శ్రీనగర్ నుండి మన శ్రీనగర్ లాల్ చౌక్ దగ్గర కనివిని ఏను ఎరగని విధంగా మన హిందుత్వం గురించి గోమాతను తీసుకెళ్ళి అక్కడ నుండి పాదయాత్ర నిర్వహించి 175వ రోజు, 172వ రోజు ఇక్కడ శబరిమలకు చేరుకున్నాడు. శబరిమలలో కూడా అయ్యప్ప స్వామికి irumudi సమర్పించాలని గోమాతకు irumudi కట్టి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ కేరళ వాళ్ళు కొంచెం పోలీసు వారు మనకు పర్మిషన్ ఇవ్వట్లేదు. అలాగే Bala Krishna Guruswami గారు ప్రయత్నించి Ayyappa Swamy దర్శనం ఇప్పుడు 3 గంటలకు ఓపెన్ అవుతుంది టెంపుల్, 4:50 నిమిషాలకు. అప్పటిలోపు పర్మిషన్ గురించి కూడా ప్రయత్నిస్తున్నారు. Ayyappa Swamy పర్మిషన్ ఇవ్వాలని కోరుకుంటూ Bala Krishna Guruswami పాదయాత్ర విజయవంతంగా నిర్వహించినందుకు ఆయనకు పాదాభివందనం చేస్తున్నాము. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి స్వామి శరణం. ఈరోజు Bala Krishna Guruswami గారు గో సంరక్షణ గురించి గోవును కాపాడదామనుకుంటూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా ప్రయాణంలో Sabarimala యాత్ర కూడా చేస్తామని చెప్పి మాకు చెప్పారు. మాకు తెలియపరిచిన మరుక్షణమే మేము కూడా ఈరోజు శబరిమలకు రావడం జరిగింది. ఇక్కడ నుండి స్వామి దర్శనానికి ప్రయత్నం చేస్తున్నాము. కొన్ని కారణాల వల్ల ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం లేదు. దయచేసి అన్నదా భావించకూడదు. దయచేసి స్వాములు అందరూ కోఆపరేట్ చేసుకొని ఈ యొక్క స్వామిని గో రక్షణ గురించి చేస్తున్న పాదయాత్ర మహా పాదయాత్రలో గో రక్షణ గురించి Bala Krishna Guruswami గారు ఎంతో కష్టపడుతున్నారు. వారికి అనుకూలంగా గవర్నమెంట్ కూడా సహకరిస్తే బాగుంటుందని మేము ఎంతో స్వామిని వేడుకుంటున్నాము. ఆ Sabarimala అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాము. ఈ గత కొన్ని సంవత్సరాలుగా మేము స్వామి శబరియాత్ర చేస్తున్నాము. కానీ గోవు irumudi కట్టుకొని రావడం అనేది ఇది మొట్టమొదటిసారి, మా జీవితంలో కూడా మొట్టమొదటిసారిగా ఇది వెనుకడి ఉంది. ఈ యొక్క అవకాశాన్ని మన గవర్నమెంట్ దేవస్థానం బోర్డు వాళ్ళు మనకు సహకరించాలని కోరుకుంటున్నాము. ట్రావెన్కోర్ దేవస్థానం వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని మాకు ఇవ్వాలని గురుస్వాములము అన్ని వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఉన్నాము. దయచేసి అన్నదా భావించకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మా అందరినీ కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం.
గోమాతాకి గోమాతాకి.
పర్మిషన్ తీసుకుంటే మనం వెళ్తాం. ఈ పర్మిషన్ కోసం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క Ayyappa Swamy ఎవ్వరు కూడా పర్మిషన్ రాకుండా ఎవరు కూడా శబరిమలకు ఒక అడుగు కూడా వేయడానికి లేదు. ప్రతి కంకణం కట్టుకున్నారు అంటే తప్పకుండా పర్మిషన్ దొరుకుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ విషయంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హిందువులే, ఇక్కడ ఉన్న వారందరూ హిందూ తల్లులకు పుట్టిన వారే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గోపాలు తాగుతున్న వారే. గోపాలు తాగిన ప్రతి ఒక్కరూ ఉంటేనే నేను బతుకుతున్నాను అనుకుంటే తప్ప ఒక్క అడుగు ముందుకు వేయడానికి లేదు.
దయచేసి ఈ విషయాన్ని గమనించ ప్రార్థన. ప్రపంచ చరిత్రలోనూ చూడలేదు. అందరూ అయ్యప్ప స్వాములు మనం Sabarimala కు వస్తున్నాం. ఈ ఎనిమల్ అందరూ తీసుకెళ్ళకండి. మరి అక్కడ గాడిదలు వెళ్తున్నాయి, అవి ఎనిమలు కాదా? అక్కడ ఊరబందులు వెళ్తున్నాయి, అవి ఎనిమలు కాదా? అక్కడ పందులు వెళ్తున్నాయి, గాడిదలు వెళ్తున్నాయి, ఎనిమల్స్ కావా అవి? పక్క జిల్లా నుంచి పక్క రాష్ట్రం నుంచి వచ్చింది కాదు, సాక్షాత్తు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వెళ్తున్న గోమాత అయ్యప్పని దర్శనం చేసుకోవడానికి వస్తే పర్మిషన్ లేదు అంటే మనం అందరం ఒక అడుగు ఎలా వేయగలుగుతాం ఇక్కడ? అదే చెప్తున్నా, మేము వెళ్తూ ఉంటాము, మీరు మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. That is అదే కదా, అదే చెప్తున్నా, అందరు రావాలనే ఈ ప్రాధేయం. ఇప్పుడు మీ ఇంట్లో గోమాత ఉంది, మీ ఇంట్లో తల్లి ఉంది, మా ఇంట్లో తల్లి ఉంది, మా ఇంట్లో గోమాత ఉంది. మరి ఈ గోమాతకి ఎందుకు పర్మిషన్ లేదు? మన ఇంట్లో
അത് കൊള്ളാം കേട്ടോ, എനിക്കിഷ്ടപ്പെട്ടു. കൊടു കൊടു, കഴിക്കട്ടെ.
ये कश्मीर से पैदल यात्रा कर रही है। वो पाम्पलेट ही स्वामी, मलयाళం మలయాళం పాంప్లెట్ తీసి మీ దగ్గర పెట్టుకో స్వామి.
నా జరుగు జరుగు పోరు, పర్మిషన్ వచ్చింది ఆడ, పోతున్నాం.
జై గోమాత.
స్వామి ఉండు స్వామి, మోహన్ స్వామి, కొద్దిసేపు ప్లీజ్, జర ఎవ్వరు అనకండి స్వామి, మీరు ఎవ్వరు సపోర్ట్ చేయకండి స్వామి, అందరూ మాట్లాడకండి.
ఆపు ఆపు ఆపు.
అమ్మా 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 అమ్మా, నా చేయి మీద కాలు పెట్టిన తల్లి స్వామి. అమ్మా.
ఏ వదిలే స్వామి, వదిలే.
స్వామి వెనకరా అయ్యప్ప.
Sabarimala రావడానికి పర్మిషన్ ఈ గోమాత పైకెక్కుతుంది స్వామి, పర్మిషన్ వచ్చింది. గోమాతతోని Sabarimala కొండకెక్కుతున్నాం స్వామి. శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప, గోమాతాకి.
స్వామి శరణమయ్యప్ప. ఆ Ayyappa Swamy అనుగ్రహించింది స్వామి. మా గుండెల్లో ఉన్న బాధను మా Ayyappa Swamy తెలుసుకొని చూడండి ఎట్లా రంకెలు వేసుకుంటూ శబరిమలకి వెళ్తుందో. మొదటిసారి ప్రపంచంలో ఒక గోమాత Sabarimala కొండ మీదకి ఎక్కుతుంది. చూడండి ఎంత బాగా ఈ అమ్మ ఎలా నడుస్తుందో చూడండి స్వామి. ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను ఈ గోరక్షణ అవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ గోవు కోసం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
ఇక్కడ ఆపుదామా? ఆగు. మెల్లగా.
అయ్యప్ప.
డోలే మోసేవాళ్ళు.
నా గౌడరావు ముందు ముందు
స్వామి
Sabarimala పాదయాత్ర చేస్తుంటే వీళ్ళందరూ డోలి మోసేవాళ్ళు. డోలి చూడు, వీళ్ళంతా పాపం ఎంతో కష్టపడి అందరినీ మోసి శబరిమలకు తీసుకుపోతారు. డోలి ఈయన పేరైన పేరు కాళీముత్తు, ముత్తుకుమార్, ఏషన్, మాతేష్,
గోవిందరాజ్,
గోవిందరాజ్, ముత్తన్న, వావ్, Ayyappa,
Ayyappa.
స్వామి అయ్యప్ప.
పరమశివన్. చూసిరా వీళ్ళందరూ డోలీలో ఇక్కడ చాలా మందిని డోలీలో తీసుకొని వెళ్తారు శబరిమలకు.
స్వామి
ఆవును చూడగానే ఈరోజు ట్రాక్టర్లు, శబరిమలకు వెళ్తున్న ట్రాక్టర్లు ఆగిపోతున్నాయి, డోలీ వాళ్ళు ఆగిపోతున్నారు. అందరూ ఈ గోమాతతో ఫోటో తీసుకుంటున్నారు. కాశ్మీర్ నుంచి నడిచి వస్తుందంటే ఎంతో ఆశ్చర్యపోతున్నారు. ఈ అమ్మని అందరూ మొక్కుతున్నారు. ఎంత అదృష్టం ఈరోజు ఈ గోమాతను దర్శనం చేసుకునే అదృష్టం Sabarimala కొండల్లో ఉన్న ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నడుస్తున్న గోమాత శబరిమలకు వస్తుంది నడుచుకుంటూ అంటే ఇంతమంది ఈరోజు ఈ అమ్మ దర్శనం చేసుకుంటున్నందుకు నిజంగా ఈ దర్శన భాగ్యం చేసే అవకాశం మాకు ఇచ్చినందుకు ఆ గోమాతకు ధన్యవాదాలు. స్వామి శరణమయ్యప్ప. స్వామి కాళ్ళకి
కరుస్తున్నాయి అవి.
కొద్దిగా
ఇప్పుడు తీస్తాను.
స్వామి శరణఘోష ప్రియనే, ఇరుముడి ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, గోమాతాయే, గోమాతానే, గోమాతానే, గోదేవియే, స్వామియే,
శరణమయ్యప్ప, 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 స్వామియే గురుస్వామి దైవమే, గురువన్ గురువే Bala Krishna Guruswamy దైవమే, Bala Krishna Guruswamy దైవమే, గురువన్ గురువే స్వామియే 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 విఘ్నేష్ గురుస్వామి దైవమే.
గోక్షీర దైవమే.
అభిషేకం, అభిషేకం, కర్పూర దీపం, స్వామి అప్ప స్వామి దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం, అయ్యప్ప దింతక తోం తోం, విల్లాలి వీరనే, రాజాది రాజనే, ముగ్గురన్న దమ్ములట, ముగ్గురన్న దమ్ములట, అయ్యప్ప శరణమప్ప, నమ్మితిమప్ప, దీనులమప్ప, స్వామియే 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 స్వామియప్ప, శరణమప్ప, కాపాడప్ప కాపాడప్ప, స్వామి దింతక తోం తోం, అయ్యప్ప దింతక తోం తోం, అయ్యప్ప దింతక తోం తోం, విల్లాలి వీరనే, విల్లాలి వీరనే, రాజాది రాజనే, ముగ్గురన్న తమ్ములట, స్వామి అప్ప శరణమప్ప, స్వామియే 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 స్వామియే, వస్తున్నాడు వస్తున్నాడే నా గజ్జల మోరారే, వస్తున్నాడు వస్తున్నాడే నా గజ్జల మోరారే, గజ్జల మోరారే మువ్వల మోరారే, గజ్జల మోరారే మువ్వల మోరారే, అరే చూడు చూడు వస్తున్నాడు మహా గజ్జల మోరారే,
చూడు చూడు వస్తున్నాడే మా గజ్జల మురారే,
ఇరుముణ్ణి నెత్తిన పెట్టి మా గజ్జల మోరారే,
ఇరుముడిని నెత్తిన పెట్టి మా గజ్జల మురారే,
ఇరుముడిని నెత్తిన పెట్టి మహా గజ్జల మోరారే,
ఇరుముడిని నెత్తిన పెట్టి మా గజ్జల మురారే,
గోమాతతో పాదయాత్రగా మహా గజ్జల మోరారే,
గోమాతతో పాదయాత్రగా మా గజ్జల మురారే,
గోమాతతో పాదయాత్రగా మహా గజ్జల మోరారే,
గోమాతతో పాదయాత్రగా మా గజ్జల మురారే,
కాశ్మీరు మొదలుకొని నా గజ్జల మోరారే,
కాశ్మీరు మొదలుకొని మా గజ్జల
కన్యాకుమారి వరకు మా గజ్జల మోరారే,
కన్యాకుమారి వరకు మా గజ్జల మోరారే.
Sabarimala కొండకు కూడా మహా గజ్జల మోరారే,
Sabarimala కొండకు కూడా మా గజ్జల మోరారే.
పులి మీద వస్తున్నాడే మా గజ్జల మోరారే,
పులి మీద వస్తున్నాడే మా గజ్జల మోరారే.
గజ్జల మోరారే మువ్వల మోరారే,
గజ్జల మోరారే మువ్వల మోరారే,
గజ్జల మోరారే మువ్వల మురియారే,
గజ్జల మోరారే మువ్వల మోరారే.
స్వామియప్ప శరణమప్ప కాపాడప్ప కరుణించప్ప స్వామియే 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 స్వామి దింతగతోంతో అయ్యప్ప దింతగతోంతో
అయ్యప్ప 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 చింతకతోం తోం స్వామి చింతకతోం తోం అయ్యప్ప చింతకతోం తోం అయ్యప్ప అయ్యప్ప
స్వామి దింతగతోంతో స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప.
స్టార్ట్.
ఈరోజు ఈ బృహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి అఖిల భారత గో సేవా సంఘం నుంచి Bala Krishna Guruswami గారు, మరి వైజాగ్ నుంచి ఆదిమోహన్ రెడ్డి గురుస్వామి గారు, అలాగే రమణ గురుస్వామి గారు ఈ కార్యక్రమానికి సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియా వరకు అందరూ కూడా మన భారత ప్రభుత్వం కూడా ఎంతో సహకారం చేసి ఈరోజు Ayyappa Swamy కొండకి రావడం జరిగింది. ఈ కొండకి పర్మిషను ఉదయాన్నే ట్రావెన్కోర్ దేవస్థానం నుంచి కూడా సహకరించి పంబ నుంచి పాదయాత్రగా గోవుతో నడిచే అదృష్టం మాకు కలిగినందుకు మేము పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. మన భారత సంతతి చెందిన మన ప్రజాస్వామ్యంలో గోవును మనం ఎంత రక్షించాలో మనందరికీ కూడా తెలుసు. యువతి యువకులు కూడా ఈ విషయాన్ని ఆ నోట ఈ నోట ప్రతి దేశం నలుమూలలకి వెళ్ళాలని ప్రజలందరినీ ఆకాంక్షిస్తూ మీడియా ద్వారా అందరూ కూడా గోమాతను రక్షించాలి. ఈ బృహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి Bala Krishna Guruswami గారికి, అలాగే వైజాగ్ గురుస్వామి గారికి, రమణ గురుస్వామి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై గోమాత, జై గోమాత.
మిమ్మల్ని మధ్యలో చోట ఇబ్బంది పెట్టారట కదా. అవును అవును, అది కూడా చూశారు.
గురుగారు కట్టుకోనా?
అన్నా మహేష్ అన్న, సగం నువ్వే వస్తున్నావు అన్న.
స్వామి ఏ శరణమయ్యప్ప. గోరక్ష మహాపాదయాత్ర కశ్మీర్ నుంచి కన్యాకుమారికి చేస్తూ ఈరోజు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నామో శబరిమలకు వచ్చాం స్వామి. ఈ గోమాత తన గోజాతిని రక్షించుకోవడానికి నెత్తిన ఇరుముడితో ఈరోజు Sabarimala మొత్తం పంబా నుంచి శబరిమలకు నడుచుకుంటూ వచ్చింది. పోలీస్ వాళ్ళు పర్మిషన్ మాకు రిజెక్ట్ చేశారు. అదే ట్రావెన్కోర్ బోర్డుకు దాదాపు నెల రోజులకు పైగా నేను అర్జీలు పెట్టి ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డుకి ఇచ్చాను. అలా బోర్డు మీటింగ్లో కూడా మేము లెటర్స్ ఇచ్చాము. బోర్డు మెంబర్ అధ్యక్షునితో ప్రశాంత్ గారితో అదేవిధంగా మెంబర్లతో అందరితో కూడా మాట్లాడాము. వాళ్ళు ఎవ్వరు కూడా దాదాపు నెల రోజుల నుంచి నేను ప్రయత్నం చేస్తున్నా, ప్రాపర్గా రెస్పాన్స్ ఇవ్వలేదు. కానీ ఈ గోమాత ఏం చేసిందో మిరాకిల్ నాకు తెలియదు స్వామి. ఈరోజు మేమందరం పంబాకాడ ఈ గోమాతతో వస్తే పోలీస్ వాళ్ళు ససేమిరా ఒక యానిమల్ని మేము పోనీయమని చెప్పి గట్టిగా చెప్పడం జరిగింది. చాలా బాధతో కూర్చున్నాం. ఏదేమైనా ఈ గోమాత పైకి వస్తేనే నేను కూడా రావాలని నా మనసులో అనుకున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఈ గోమాత రాకపోతే మేము అక్కడే కూర్చోవాలని నిర్ణయించుకున్నాం. ఏం జరిగిందో కొద్దిసేపటి తర్వాత మాకు స్థానికంగా ఉన్న స్వాములు, మా స్వామి ఇక్కడ ఉండి లోపల వారితో మాట్లాడి, అక్కడ ఈవో గారితో మాట్లాడి వారు ప్రత్యేకంగా మమ్మల్ని లోపలికి పంపించడం, బయటికి అంటే సన్నిధానానికి పంపించడం జరిగింది. అప్పటికి పోలీస్ వాళ్ళు వారిస్తూ ఉన్నారు, కానీ మేము వినకుండా ఈ గోమాత ఆగలేదు అసలు. ఈ గోమాత ఎవ్వరికి వినకుండా ధన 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 ముందుకు వచ్చేసింది స్వామి. జయ జన్మలో చేసుకున్న అదృష్టము ఈరోజు గోమాత అయ్యప్ప. ప్రతి ఒక్కరి బాధ్యత ఈ గోవును కాపాడదాం, ప్రతి ఒక్కరి బాధ్యత ఈ ధర్మాన్ని కాపాడదాం. మాల వేసుకున్న ప్రతి ఒక్క స్వామి ఈ వీడియో చూడండి. ఈరోజు ఈ గోమాత Sabarimala గిరికి సన్నిధానానికి వచ్చింది స్వామి, మెట్ల దగ్గరకు వచ్చింది. దయచేసి ఈ మెట్ల దగ్గర చూడండి, అసలు ఈ గోమాత కూడా చూస్తుంది.
గోవు కూడా వెళ్తుంది చూడండి.
దయచేసి మీరు అర్థం చేసుకొని ఇక్కడ చూడండి స్వామి. దయచేసి అగో సన్నిధానంకి వచ్చేసాం స్వామి, Sabarimala సన్నిధానంకి వచ్చాం. ఈరోజు స్వామిని వేడుకుంటున్నాం. ఒక్కసారి చూడండి, ఈ గోరు జాతిని రక్షించుకోవాలని ఇరుముడి కట్టుకొని మరి వచ్చింది స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
అమ్మ ఒక్కసారి ఇక్కడ తిరుగు.
ఇంకొక పొడుగుల.
జై గోమాత, జై గోమాత,
జై గోమాత, జై జై గోమాత,
స్వామి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప,
స్వామియే స్వామియే, సర్వమంగళ నాయకనే, గోమాత ప్రియనే, గోఆజ్య ప్రియనే, గోదది ప్రియనే, పంచామృతాభిషేక ప్రియనే, Ayyappa Swamy దైవమే, స్వామియే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
నువ్వు వచ్చిన అదే చాలు. ప్రపంచ చరిత్రను మార్చేసినావమ్మా నువ్వు. ప్రపంచంలో భారతదేశం, భారతదేశంలో కేరళ, కేరళలో Ayyappa Swamy, Ayyappa Swamy చరిత్రను మార్చిన గోమాతకు ధన్యవాదాలు.
స్వామి ముందు రండి బాబు. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ సార్
చూడండి వెనక.
సార్
చాలా సంతోషం.
भगवान को दिखाने के बाद बाद में भगवान को वो पड़ी को नहीं चढ़ेगा, नहीं चढ़ेगा।
அவருக்கு படி
അതെങ്ങനെയാണ്?
irumudi வச்சிருக்கியா?
Irumudi അത് പടിക്ക് താഴെ, പടിയുടെ താഴെ തന്നെ കൊണ്ടുവന്ന് നമുക്ക് മാറ്റാം.
இல்ல, அவரு இல்ல, சேர்மன் பர்மிஷன் வாங்கி.
പടി കേട്ടില്ല. പറഞ്ഞു, അതൊക്കെ പറഞ്ഞു, പ്രസംഗിക്കാൻ പറഞ്ഞു. നമ്മൾ പടിക്ക് താഴെ കൊണ്ടുവന്ന് ഭഗവാനെ അവിടെ പടി കാണിക്കാം. പടിക്ക് മേളിൽ നമുക്ക് അലോഡില്ല. കാരണം നമുക്ക് സീസണിൽ ഭഗവാന്റെ ഉത്സവത്തിന് മാത്രമേ ഭഗവാൻ കാണുന്നുള്ളൂ. പശു
അതെ, അത് ശരിയാ.
അല്ലാതില്ല.
ഇല്ല, ഇപ്പൊ ചെയർമാനോട് പറഞ്ഞോ സംഭവം?
പറഞ്ഞു പറഞ്ഞു. പടിക്ക് താഴെ നമുക്ക് പടിക്ക് മേളിൽ വിടത്തില്ലല്ലോ. രണ്ടാം പടി കയറുന്ന സമയം പറഞ്ഞു.
വന്നിരിക്കുന്നു. वो क्या बोल रहे हैं, वो सिर्फ सामने आके खड़ा
वो पड़ी का पड़ी नहीं छोड़ने को नहीं छोड़ेगा।
స్వామి, స్వామి.
Oh, Dilip को यहाँ पे फोन में बात कर रहा है। Can you please try? ये
नहीं, तो बात किया
మీడియా.
ऊपर क्यों वो फेस्टिवल के टाइम स्वामी जो बाहर आएगा कोई दिन में जाए तो भगवान को मॉर्निंग देखने के बाद स्वामी अंदर जाएगा।
Okay okay.
तो एक ही दिन संडे
एक 5 मिनट
ബാക്കിയുള്ളടത്തിൽ അങ്ങോട്ടൊന്ന് അവരങ്ങ്
Is the cow Punganoor cow.
Punganur.
Punganoor cow.
Punganur.
அது பேர்
Punganoor cow.
Ridhima, Ridhima.
ரிதிமா.
Punganur പശു.
நேம்
പുങ്കനൂർ പശു.
Punganur.
എത്ര മണി കൊണ്ട് വരാൻ പറ്റും? എത്ര സമയം എടുക്കും?
താഴെ ഒരു പശുവിനെയും കൊണ്ട് കാശ്മീരിൽ വന്നേക്കുന്നത്.
To save the cow, save the earth. Swami, without this cow, no Ayyappa will wear Ayyappa Mala, because with cow dung only the vibhuti will make.
തൊട്ട് താഴെ ഗേറ്റിനടുത്ത്.
Go cow milk, curd, ghee, and after 41 days, if we want to tie the irumudi, only this desi cow's ghee only we put in the irumudi. This is very, very important because 50,000 to 1 lakh cows are going to slaughtering in India daily.
Daily, regularly, 1 lakh cows are going to slaughter houses. So we should stop the slaughtering because this cow only will save the earth. Cow urine and cow dung only create the microbes in this earth. So we have to save this earth. It is our duty. It is not belongs to any party. It is not belongs to any caste. It is not belongs to any reason. It is Gavo Vishwasya Matara. It's belong to total world's property. We have to save this property. Otherwise, no Ayyappa will wear Ayyappa Mala. So no Sanatana Dharma without your desi cow. Please save the cow.